మొక్కలని ప్రూనింగ్ చేయటం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలాగే డ్రాగన్ మొక్కను కూడా ప్రూనింగ్ చేయటం చాలా అవసరం. అందరికీ నమస్కారం అండి. డ్రాగన్ ఫ్రూట్ మొక్క దీన్ని కూడా ఇలా ప్రూనింగ్ చేసుకోవటం అనేది చాలా అవసరం. అయితే దీన్ని ఎప్పుడు ప్రూనింగ్ చేయాలి, ఎంత సమయం తర్వాత చేయాలి, మొక్క వయసు ఎంత ఉండాలి, ఏ సీజన్లో చేస్తే బాగుంటుంది అనేది డీటెయిల్గా ఒక్కొక్కటికి మనం తెలుసుకుందాం. డ్రాగన్ ఫ్రూట్ మొక్క అనేది సహజంగా ఈ హైట్ వరకు ఉంటే బాగుంటుంది. అంటే మన చేతికి అందుబాటులో ఉండేంత హైట్ వరకు అయితే ఓకే, బాగుంటుంది. దాన్ని బట్టి మనం చూసుకుని ప్రూనింగ్ చేసుకుంటే బాగుంటుంది. అయితే దీనికి ప్రూనింగ్ ఎప్పుడు చేయాలి, ఎన్ని సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత చేయాలి అనేది కూడా ఒకసారి మనం చూస్తే ఫస్ట్ ఈ హైట్ వరకు ఉందా లేదా అనేది చూడాలి. ఆ తర్వాత దీనికి కనీసం నాలుగు ఐదు సంవత్సరాల వయసు ఉంటే బాగుంటుంది. ముదురు ఉంటుంది మొక్క, ముదురు మొక్క అనుకోవచ్చు. దీన్ని చేసే కటింగ్ కూడా ప్రూనింగ్, హార్డ్ ప్రూనింగ్ అంటారు. ఉదాహరణకి ఇలా చూడండి, ఈ రకంగా ఉన్నటువంటి కటింగ్స్ని మనం తీసి పక్కన పడేసినట్టయితే ఈ కటింగ్స్కి వెళ్ళాల్సినటువంటి శక్తి, న్యూట్రియంట్స్ ఏదైతే ఉంటుందో ఈ కటింగ్ చేసిన కింద భాగాన్ని ఉండిపోతుంది. కాబట్టి ఇక్కడి నుంచి మళ్ళీ పిలకలు వచ్చేసి ఈ హైట్ నుంచి మళ్ళీ పిలకలు వస్తాయి కదా, వాటికి పిలకలు కొమ్మలు వచ్చేసి మళ్ళీ బాగా కాపుగా కాయటం జరుగుతుంది. ఈ హైటు అని చెప్పి నేను చూపించేది సుమారు ఐదు ఆరు అడుగుల వరకు అయితే ఓకే. అదండి. ఇంతకీ దీనికి ప్రూనింగ్ ఎప్పుడు చేయాలని చెప్పంటే దీనికి జూన్ నుంచి అక్టోబర్ వరకు కూడా పంట కాలం, కాపు కాసే కాలం అన్నమాట. అక్టోబర్ నాటికి దీనికి ప్రూనింగ్ కాపు అయిపోతుంది. అప్పుడు హార్వెస్ట్ మొత్తం చేసిన తర్వాత ఈ రకంగా అక్టోబర్ ఎండింగ్లో కనుక మన కాపు మొత్తం హార్వెస్ట్ చేసేసిన తర్వాత ఈ రకంగా ప్రూనింగ్ చేయాలి. ఈ రకంగా చేసే ప్రూనింగ్ చేసేసిన తర్వాత ఏమిటంటే దీనికి రాబోయే కాలంలో అప్ టు మార్చి వరకు కూడా మంచి చిగుళ్ళు అవి రావటం జరుగుతుంది. ఎందుకంటే మనం ప్రూనింగ్ చేసుకున్న తర్వాత మనం కంపోస్ట్, మనం ఏదైతే కంపోస్ట్ వాడతామో వర్మి కంపోస్ట్ కానీ ఏ కంపోస్ట్ అయినా వాడతాం, ఆ కంపోస్టింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి దాని యొక్క శక్తితో ఈ దీనికి రకరకాల బ్రాంచెస్ వస్తాయి.
ఎక్కువ బ్రాంచెస్ రావటం వల్ల ఎక్కువ పూత కాపు కూడా వస్తుంది, మంచి ఫ్రూటింగ్ ఉంటుంది, మంచి ఈల్డింగ్ కూడా వస్తుంది, మంచి బ్రాంచెస్ కూడా వస్తాయి. ఇలా రావడం అనేది మనకి మార్చ్ ఏప్రిల్ వరకు బాగా బ్రాంచెస్ వస్తాయి. ఆ తర్వాత జరగబోయేది ఏమిటంటే మే జూన్ టైం వచ్చేటప్పటికి వేసవకాలంలో వేడికి దీని కలర్ అంటూ మారిపోవటం జరుగుతుంది. ఎండ వేడికి ఇందుట్లో అంతా నీరు తగ్గిపోతుంది, ఉడికిపోయినట్లు ఒక రకంగా ఉడికిపోయినట్టు అయిపోతుంది ఎండ వేడికి, వేసవ వేసవకాలం వేడికి. అప్పుడు మనం సహజంగా చేసే పొరపాటు ఏమిటంటే మనం నీళ్లు ఇస్తాం. వేసవకాలం అన్ని మొక్కలకి ఇచ్చినట్టు దీనికి కూడా బాగా ఎక్కువ నీళ్లు పోస్తాం. వేరే మొక్కలు ఎలా ఇలా కానీ ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క మాత్రం అంతగా నీరు ఇవ్వకూడదు. నామమాత్రంగా కొంచెంగా నీళ్ళు ఇస్తే సరిపోతుంది. చాలా తక్కువ ఇవ్వటం, నీరు ఇవ్వటం అనేది అవసరం. ఎక్కువ నీరు ఇవ్వకూడదు. ఎందుకనంటే మళ్ళీ జూన్ నుంచి దీనికి కాపు మొదలవుతుంది. ఆ మొదలైనప్పుడు మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చు. మామూలుగా ఇంతకుముందు ఫర్టిలైజర్స్ ఇచ్చాం కదా, అప్పుడు జూన్ నుంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కనుక ఇచ్చినట్టయితే పూత అది మొదలవుతుంది జూన్ ఆఖరికల్లా.
ఈ డ్రాగన్ ఫ్రూట్కి ముళ్ళు చాలా ఎక్కువ ఉంటాయండి.
మళ్ళీ అక్టోబర్ వరకు కూడా మంచి బ్రహ్మాండం అంటే మన కాపును తీసుకోవచ్చు.
కొమ్మ దగ్గర నుంచి కాయ వరకు ముళ్ళే ముళ్ళు ఉంటాయి. చాలా జాగ్రత్త తీసుకోవాలి.
ఇది నేను ప్రాక్టికల్గా చేసేటువంటి సహజంగా చేసేది. ఇలా చేసుకుంటే మీకు కూడా మంచి కాపు వస్తుందని ప్రాక్టి ట్రై చేయండి. నేను ప్రాక్టికల్గా చేసింది మీకు చెప్తున్నాను. ఒకవేళ మీరు నచ్చినట్టయితే మీరు కూడా ఈ పద్ధతిని ఫాలో కండి. ఇంకొకటి లాస్ట్గా దీనికి ఒక కాయ ఉంది, డ్రాగన్ ఫ్రూట్ ఒకే బ్రాంచ్ ఉంది, అది కూడా కట్ చేసి మీ అందరికి చూపిస్తాను నేను.
ఈ డ్రాగన్ ఫ్రూట్ను కానీ మొక్కను కానీ కోయటం చాలా కష్టం అండి. దీనికి ఉంటే ముళ్ళు ఉంటుంది చూసారా, ఆ ముళ్ళు వలన చాలా కష్టం అవుతుంది కోయటం. చాలా జాగ్రత్తగా చేయాలి ఈ పని చేసేది. ఎంత జాగ్రత్తగా చేసినా కానీ ముళ్ళు అయితే అక్కడక్కడ గుచ్చుకుంటూనే ఉంటాయి.
పట్టుకోవడం చాలా కష్టంగా ఉంది కదా.
సరే, దీన్ని కింద పెట్టి మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం.
మీరు గమనించినట్టయితే లాస్ట్ బ్రాంచ్ మిగిలింది.
ఇదండి సంపూర్ణంగా మనం ప్రూనింగ్ చేసే విధానం ఎప్పుడు చేయాలి ఏమిటని డీటెయిల్ మేము వివరి వివరించాను.
లాస్ట్ ఫ్రూట్ అన్నమాట చాలా చిన్నగా కూడా వచ్చింది. దీన్ని కూడా మనం లోపల తీసుకుని హార్వెస్ట్ చేద్దాం.
ఈ పద్ధతి నచ్చినట్టయితే మీరు కూడా ఫాలో కండి. ఈ విధంగా ప్రూనింగ్ మీరు కూడా చేసుకుని మార్చి తర్వాత ఏ రకమైనటువంటి కొమ్మలు రెమ్మలు వస్తాయో, ఏ రకమైన ఎన్ని కొమ్మలు వస్తాయో మీరు చూడండి. రాబోయే కాలంలో పంట చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఈ పద్ధతి కనుక నచ్చినట్టయితే మీరు మీ ఫ్రెండ్స్తో అందరితో షేర్ చేయండి. అంతే కదండి, మీ యొక్క అమూల్యమైన కామెంట్స్, మీ సలహాలు నాకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. సో మీ యొక్క కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Gardening A to Z vlogs by Manikonda Hanumantharao. మరొకసారి ఈ కటింగ్ మొత్తం సరిగ్గా చూడండి. ఇంకా ఈ కటింగ్స్ని వృధా చేయొద్దండి. దీంతో రీపోటింగ్ చేయొచ్చు, మన ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు, లేదా మల్చింగ్ చేయొచ్చు. రీపోటింగ్ చేయటం వలన దీంతో తొందరగా కాపు వస్తుంది, తెలుసు కదా మీ అందరికీ.